అగ్ని ప్రమాదాల నివారణకు విస్తృతంగా మాక్ డ్రిల్. జిల్లా ఫైర్ ఆఫీసర్ మురళీ మనోహర్ రెడ్డి. అత్తాపూర్లో మాక్ డ్రిల్. బహుళ అంతస్తుల భవనాల్లో అగ్ని ప్రమాదాల నివారణపై ప్రజల్లో అవగాహన కల్పించడానికి విస్తృతంగా మాక్ డ్రిల్ నిర్వహిస్తున్నట్లు రంగారెడ్డి జిల్లా ఫైర్ ఆఫీసర్ మురళీ మనోహర్ రెడ్డి వెల్లడించారు. గురువారం సాయంత్రం అత్తాపూర్ డివిజన్ పరిధిలోని లక్ష్మీరామ్ హారన్ అపార్ట్మెంట్లో అగ్నిమాపక శాఖ మాక్ డ్రిల్ పెద్ద ఎత్తున నిర్వహించింది. ఈ డ్రిల్లో వంటింట్లో అగ్ని ప్రమాదం నుంచి మొదలుకొని అపార్ట్మెంట్లో అన్ని కోణాల్లో జరిగే ప్రమాదాలపై ఫైర్ ఫైటర్ ప్రాక్టికల్గా అవగాహన కల్పించారు. మహిళలు, స్థానికులు మాక్ డ్రిల్లో ప్రతి సంఖ్యలో పాల్గొని ప్రమాదాల నివారణకు జాగ్రత్తలను ప్రాక్టికల్గా తెలుసుకున్నారు. చిన్న చిన్న అగ్ని ప్రమాదాలను వెంటనే నివారించడానికి ప్రజల్లో, ముఖ్యంగా మహిళల అవగాహన అత్యవసరమని గుర్తించి మాక్ డ్రిల్ను విస్తృతంగా నిర్వహిస్తున్నట్లు జిల్లా అధికారి స్పష్టం చేశారు. ఈ సందర్భంగా లీడింగ్ ఫైర్ ఫైటర్లు రాము, ఇతర సిబ్బంది దామోదర్ రెడ్డి, రమేష్, వెంకట్, గోపాల్ తదితరులు ప్రాక్టికల్గా వివరించిన తీరు చాలా బాగుందని లక్ష్మీరామ్ హారన్ అపార్ట్మెంట్ వాసులు, స్థానికులు ప్రశంసించారు. వారిని ఘనంగా సన్మానించడం జరిగింది.
అందరికీ నమస్కారం. మా ఏరియా అత్తాపూర్, రాజేంద్ర నగర్ మండల్. ఆ, మా అపార్ట్మెంట్ వచ్చేసి హరన్ రామ్రెడ్డి Haran. Thank you for the mock drill conduct చేసినందుకు. మాకు అట్లీస్ట్ లేడీస్ కి కొంచెం బేసిక్స్ అన్నా ఆ, తెలిసి, కొంతమందికి తెలిసి ఉంటది, కొంతమందికి తెలిసి ఉండదు. కొన్ని నేర్చుకున్నాం కొత్తవి. సో ఇంట్లో లేడీస్ కి ఫస్ట్ అన్ని తెలిసి ఉంటే నెక్స్ట్ ఏం చేయాలి నెక్స్ట్, లేదంటే హస్బెండ్స్ కి కాల్ చేస్తారు డైరెక్ట్ గా. అట్లా గాబర్ పడకుండా మేము మాకు కొంచెం బేసిక్స్ నేర్పి తెలుసుకున్నందుకు ఈ డ్రిల్ వల్ల thank you so much for the Rajendra Nagar మన ఫైర్ స్టేషన్ వాళ్ళకి.
ఈరోజు మన రాజేంద్ర నగర్ అగ్నిమాపక కేంద్రం తరపున లక్ష్మీరామ్ హరన్ అపార్ట్మెంట్ లో మాక్ డ్రిల్ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ మాక్ డ్రిల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైనా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, మన అపార్ట్మెంట్ లో ఉన్న అగ్నిమాపక పరికరాలను ఎలా ఉపయోగించాలి, మన అపార్ట్మెంట్ లో అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు మనం ఎవాక్యుయేషన్ ఎలా చేసుకోవాలి అనే దాని గురించి కూడా మా సిబ్బంది ఇందులో ఉన్న అందరికి కూడా తెలియజేయడం జరిగింది. మన తెలంగాణ అగ్నిమాపక శాఖ తరఫున ప్రతి వారం కూడా వివిధ కూడలలో మాక్ డ్రిల్ నిర్వహించడం జరుగుతుంది. ఇందులో భాగంగా అపార్ట్మెంట్స్ కావచ్చు, hospitals, industrial buildings, commercial buildings, multiplex ఇత్యాది కూడలలో కూడా మాక్ డ్రిల్ నిర్వహించడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అందులో ఉన్న అగ్నిమాపక పరికరాలను ఆ, సక్రమ పద్ధతిలో నిర్వహిస్తున్నారా లేదా, అంతేకాకుండా ఏదైనా అగ్ని ప్రమాదం సంభవించినప్పుడు ఒకవేళ పవర్ సప్లై ఉంటే దాన్ని అట్లనే ఉంచడం జరిపితే ఏ ఏమాత్రం అగ్ని ప్రమాదం జరగ జరగదు. ఒకవేళ పవర్ సప్లై లేకుండా ఉండి మనం పవర్ సప్లై చేసినట్టయితే ఫైర్ స్ప్రెడ్ కావడానికి అవకాశం ఉంటుంది. సో చిన్న చిన్న జాగ్రత్తలను పాటించినట్టయితే మనం పెద్ద పెద్ద అగ్ని ప్రమాదాలను నివారించిన వాళ్ళు.